హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలండి. ఈరోజైతే ఒక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఏంటనుకుంటున్నారు? ఇదైతే కార్తీక మాసం కదండి. ఎక్కడికక్కడ ప్రతి చోట వనభోజనాలు అయితే జరుగుతాయండి. అలాగే మన పిఠాపురంలో కూడా కాపు ఐక్యవేదిక అని ప్రతి సంవత్సరం అయితే చేస్తారండి. కార్తీక మాసంలో నాలుగవ ఆదివారం అయితే పెడతారు. ఇది వచ్చేసి ఎనిమిదో సంవత్సరం అండి. ఇప్పటికి ప్రతి సంవత్సరం కూడా బాగా కండక్ట్ చేస్తారండి. ఇక్కడ చాలా బాగుంటుంది. మామిడి తోటలు అయితే పెడతారు పిఠాపురంలోని. ఈ విధంగా అయితే చేస్తారండి ఇక్కడ మన పిఠాపురంలో. మీ ఊళ్ళో ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి మాకు. ఇక్కడైతే ముందు అయితే స్పీచ్ అయితే అవుతుందండి. ఫస్ట్ అందరూ వచ్చారు, మాట్లాడుతున్నారు వన్ బై వన్ ఒక్కొక్కరు కూడాని. వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత అలాగే గేమ్స్, డాన్సులు చాలా ఉంటాయండి. రెండు స్టేజ్లు అయితే ఉంటాయి. జెంట్స్ అందరూ ఒక చోట కూర్చుంటారు, లేడీస్ అందరికైతే గేమ్స్ అవి కండక్ట్ చేస్తారండి. వాళ్ళందరూ ఒక చోట కూర్చుంటారు. ఇదైతే మెయిన్ స్టేజ్ అండి. ఇక్కడైతే సన్మానం అవి చేస్తున్నారు. ఫస్ట్ అయితే అందరికీ ఒకరికి ఒకరికి సన్మానం అయితే చేస్తారండి. ఇది అయిన తర్వాత ఈ మామిడి తోట అన్నాం కదండి. మామిడి తోట అయితే లాయర్ గారు, అలాగే ఈయనదటండి లాయర్ గారు వాళ్ళదిని. వెనకైతే నుంచి ఉన్నారు కదండి ఆవిడ డాక్టర్ గారండి, వరలక్ష్మి డాక్టర్ గారు పిఠాపురానికి. ఈ తోట అయితే వాళ్ళదేనట. అందుకని వాళ్ళిద్దరికీ కూడా సన్మానం అయితే చేశారండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళ మామిడి తోటలోనే పెడతారండి. కాదనకుండా అయితే ఇస్తారు. అలాగనైతే ఫస్ట్ వీళ్ళకైతే సన్మానం అయితే చేశారండి. అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఫొటోస్ అవి తీయించుకుని ఒకరొకరు స్పీచ్ అయితే ఇచ్చారండి. మాట్లాడడం అయింది. జెంట్స్ అందరూ ఎక్కువ ఇక్కడ అయితే కూర్చుంటారు స్పీచ్ దగ్గర. లేడీస్కి అయితే గేమ్స్ అవి కండక్ట్ చేస్తారండి. అక్కడైతే కూర్చుంటారు. చాలా బాగా జరుగుతాయి గేమ్స్ అవిని. అలాగే పిల్లలు అయితే ఇక్కడైతే భరతనాట్యం అవి వేశారండి. మేము వచ్చేసరికి అయితే స్టార్ట్ అయిపోయింది. మేము రావడం అయితే లేట్ అయింది ఈసారి. లేదంటే నైన్ థర్టీ టెన్ అయ్యేసరికి అయ్యి వచ్చేవాళ్ళము. ఈసారి అయితే లేట్ అయింది. కోలాటం అవి వేస్తున్నారండి పిల్లలు, చాలా బాగా వేస్తారు. ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తారండి అందరూ రెడీ అయితే పిల్లలు. చాలాసేపు అయితే వేశారు కోలాటము. అప్పటికే భరతనాట్యం అయితే వేశారట పిల్లలు కూర్చున్నారు. నెక్స్ట్ అయితే వీళ్ళది ఉన్నదట, భోజనాలు అవి చేస్తున్నారు వీళ్ళు. భోజనం చేసి మళ్ళీ వీళ్ళైతే డాన్స్ అయితే ఉన్నదని. వాళ్ళది అయిన తర్వాత పిల్లలు అయితే భరతనాట్యం వేస్తున్నారండి. చాలామంది రెడీ అయ్యి వచ్చారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలండి, చాలా బాగా వేశారు. చూడండి ఎంత ముద్దుగా వేస్తున్నారు డాన్స్ అయితేని. అలాగే మీ ఊళ్ళో ఎలా చేస్తారో మాకు కామెంట్ అయితే చేయండి. మాకు పిఠాపురం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుందండి ఇలాగైతేని. ఎవరైనా వీలు ఉన్న వాళ్ళు అయితే రావచ్చండి. దగ్గరలో ఉన్న వాళ్ళు నాలుగో ఆదివారం అయితే పెడుతుంటారు ఎప్పుడు. ప్రతి సంవత్సరం కూడా నాలుగో ఆదివారం పిఠాపురాన్ని అయితే చేస్తారండి. కాపు ఐక్య వేదిక అని పెడతారు. ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తారండి, చాలా జనం అయితే వస్తారు. అసలు ఖాళీ అయితే ఉండదండి ఆ రోజు. రోడ్డు అది ట్రాఫిక్ చాలా రష్గా ఉంటుంది.
వెళ్ళటానికి రావడానికి టైం ఎక్కువ పట్టేస్తుందండి. మేమైతే ఆ రోజు వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయిందండి. మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయాయి గేమ్స్ అవి కూడా స్టార్ట్ అయ్యాయి, డాన్సులు స్పీచ్ అది స్టార్ట్ అయిందండి. పిల్లలు అయితే ఇక్కడ కూర్చుని ఇంకా డాన్సులు అవి చూస్తున్నారు అలాగా కాసేపు అయితేనే. వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు అయితే కోలాటం అవి మొత్తం అందరూ కూడా వేస్తున్నారండి పిల్లలు అయితేనే. వన్ బై వన్ సాంగ్స్ అన్నీ కూడా మ్యూట్ చేస్తానండి. సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి మంచి సాంగ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సాంగ్స్ అయితే చాలా బాగున్నాయండి అన్నీ కూడాని. అందరూ కూడా ఒకే కలర్ డ్రెస్సులు అయితే వేసుకుని వచ్చారు పిల్లలు. ఇక్కడైతే మొత్తం అందరూ చూడండి జనం అయితే కూర్చొని ఉన్నారు. ఇదైతే జెంట్స్ కూర్చుంటారండి ఇక్కడ స్టేజ్ అయితేని. ఇంకో స్టేజ్ అని అయితే చెప్పాను కదండి, అక్కడికైతే వెళ్తున్నాము. ఇది అయిన తర్వాత ఇదైతే లేడీస్ అండి. ఇక్కడ గేమ్స్ కండక్ట్ చేస్తారు. కార్యకర్తలు అయితే వచ్చారండి. ఇక్కడ మాట్లాడి స్పీచ్ అది ఇచ్చారు. లక్కీ టిప్ అయితే తీస్తారండి. ఫస్ట్ అయితే చీట్ ఇస్తారు మనకి. చీట్ ఇచ్చి మన పేరు అలాగే ఫోన్ నెంబరు రాయమంటారు. లక్కీ టిప్ తీస్తారండి. మేము వెళ్ళేసరికి మూడు శారీస్ అయితే లక్కీ టిప్ తీస్తారట. మూడు శారీస్ ఇచ్చేసారు. నెక్స్ట్ అయితే నాలుగు ఐదో చదివారండి. పాపం వాళ్ళు ఎవరు అక్కడ లేరు. లేకపోవడంలో మళ్ళీ మళ్ళీ తీసారండి. తీస్తే ఇంకొక ఆవిడ అయితే వచ్చారు. వాళ్ళ మమ్మీ బయటకు వెళ్ళారని పాప అయితే వచ్చిందండి. ఇంకో శారీకి అయితేనే శారీస్ అవి కూడా చాలా బాగుంటాయండి. గేమ్స్ అయితే చాలా బాగా కండక్ట్ చేస్తారండి. లేడీస్కి అయితేనే, జెంట్స్కి ఉంటాయండి, లేడీస్కి ఉంటాయి, కపుల్స్కి ఉంటాయండి, అలాగే చిన్నపిల్లలకి. ఈ పాప అయితే వాళ్ళ మదర్ శారీ అయితే తీసుకున్నారండి. నేను ప్రతిదీ వాయిస్ అయితే మ్యూట్ చేస్తానండి. వాయిస్ ఉంచొచ్చో ఉంచకూడదో కూడా నాకు కామెంట్ అయితే చేయండి, నాకు తెలియదు. ఒకవేళ ఏదైనా కాపీరైట్ అయితే వస్తుందేమో అని అయితే నేను మ్యూట్ చేస్తాను వాయిస్. వాళ్ళు మాట్లాడుతున్నారండి. తర్వాత అయితే సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే ఒకటి ఉన్నదండి. ఎక్కువ ఎవరు పూలు పెట్టుకుంటే వాళ్ళకండి. ఈ రోజుల్లో పూలు అయితే ఎక్కువ ఎవరు పెట్టుకోవట్లేదు కండి. ముగ్గురు అయితే వెళ్ళారు. వెళ్తారు ముగ్గురులో ఒక ఆవిడ బాగా మధ్యలో ఉన్నది కదండి, మిడిల్లో రెడ్ శారీ ఆవిడ. ఆవిడైతే సన్నజాజులు అలాగే కనకాంబరాలు పెట్టుకున్నారట. ఆవిడకైతే ఫస్ట్ మగ్గు అయితే ఇచ్చారండి, వాటర్ మగ్గు అయితే ఇచ్చారు. తర్వాత వీళ్ళైతే జనసేన తరపున ఉండేవాళ్ళండి. వీళ్ళందరూ కూడా వచ్చారు. డాక్టర్ గారండి ఆవిడ, చెప్పాను కదా, ఆవిడ కూడా మాట్లాడారండి. మాట్లాడిన తర్వాత మేమైతే ఇంక భోజనానికి అయితే వచ్చాము. భోజనాలు చేయొచ్చని నేనైతే చిన్న వీడియో అయితే తీసానండి. భోజనాల దగ్గర అయితేనే వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. ఐదారు రకాల కూరలు అయితే వేశారండి. ఎప్పుడూ ఇలాగే చేస్తారు. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఒక ఎనిమిది రకాలు పది రకాల కూరలు అయితే వేశారండి. ఎవరు తినలేకపోయారు అసలు. అన్ని రకాల కూరలు అయితే ఎలా తింటామండి అసలు. మా వాళ్ళు అయితే నవ్వుతున్నారు తింటావా అని అయితేనే. నేనైతే ప్లేట్ పట్టుకుని అయితే వీడియో తీసానండి.
వెరైటీస్ అన్నీ తినేసాము. నేనైతే చూపిద్దామని ప్లేట్ పట్టుకున్నాను, అంతట్లోకి ఏదో మాట్లాడుతుంటే తీయలేదండి వీడియో. కర్రీస్ అయితే చాలా బాగున్నాయి. భోజనం అయితే చేసామండి. భోజనం అయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా వెళ్ళిపోయేటప్పుడు అయితే మళ్ళీ వచ్చి ఇక్కడ తీసానండి. అప్పుడు కూడా డాన్స్లు అయితే వేస్తున్నారు పిల్లలు అయితేని. మళ్ళీ అక్కడ నుంచుని కాసేపు అయితే చూసామండి. చూసి అప్పుడైతే వెళ్ళాము. పిల్లలు అయితే సరదా పడతారు కదండి, బయట అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. మామిడి తోటలు అయ్యి కదా, పరిగెట్టుకుంటూ ఆడుకుంటూ ఉంటారండి అక్కడ పిల్లలు అయితేని. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. నేను కూడా ప్రతి సంవత్సరం గేమ్లో అయితే పార్టిసిపేట్ చేస్తానండి. అలాగే నాకు చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి. లాస్ట్లో అయితే ఇంక బయటకు అయితే వచ్చేసామండి. వచ్చేస్తుంటే వంగ గీత గారు అయితే వచ్చారు. అందరూ అయితే సెకండ్లు వేస్తున్నారండి. ఖాళీ అయితే లేదు. నేను దగ్గరికి వెళ్ళాను కానీ నాకైతే అవ్వలేదు. మా ఆడపడుచు గారి పాప అయితే వెళ్ళిందండి. వెళ్ళి అయితే సెకండ్ అయితే ఇచ్చి వచ్చిందండి. ఇదండి మా వీడియో. మీ ఊళ్ళో ఎలా చేస్తారో, వన భోజనాలు అవి ఎలా జరుగుతాయో మాకు కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరిని. ఓకేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియో అయితే మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.